జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై జగన్, జై జగన్, జై జగన్.
దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం ఎంపీపీ సురేంద్రనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో కల్లూరులో ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఘనంగా ఆయనకు ప్రత్యేక నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు జోహార్ వైఎస్ఆర్ అంటూ నినాదాలు చేశారు.
మోడల్ కాన్స్టిట్యున్సీగా తీసుకోవడం జరిగింది మన పెద్ద పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు. దానిలో భాగంగా గత రెండు మూడు రోజులుగా కూడా ఆ, మూడు నాలుగు పంచాయతీలకు ఒక ఇన్ఛార్జ్, రెండు పంచాయతీలకు ఒక ఇన్ఛార్జ్ వేసి నియోజకవర్గ వ్యాప్తంగా కూడా నిన్నటి నుంచి ఈ కార్యక్రమం స్టార్ట్ అయింది. మీ అందరికీ కూడా ఈ పాటికే నిన్న అందరూ కూడా ఏ పంచాయతీ సంబంధించి ఎవరో ఒకరు మిమ్మల్ని కలిసి ఉంటారు నాయకులు. అట్లా ఎవరన్నా కలకన్నా ఉంటే కూడా చెప్పండి. ఈ రోజు నుంచి ఈ రోజు, రేపు, ఎల్లుండి రెండు మూడు నాలుగు తేదీల వరకు ఈ టైం ఉంది. ఈ మూడు రోజుల్లో కూడా ప్రతి పంచాయతీకి మెయిన్గా అబ్జర్వర్ ఇన్ఛార్జ్ అందరితో కోఆర్డినేట్ చేసుకొని ప్రతి నాయకుడిని, ప్రతి కార్యకర్తను కలిసి ఒక ముప్పై ముప్పై ఐదు మంది ఇంపార్టెంట్ వాళ్ళతో ఒక జాబితా, అదేవిధంగా ఒక్కరు తక్కువ లేకుండా పంచాయతీని బట్టి నూట యాభై రెండు వందల మందితో ఒక వాట్సాప్ గ్రూప్ ప్రతి పంచాయతీకి క్రియేట్ చేయడం చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రతి పంచాయతీ కూడా ఒక ఫేస్బుక్ పేజ్ ఓపెన్ చేయడం చేయమని చెప్పడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా నిన్న స్టార్ట్ తొలి రోజు కాబట్టి కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదురైనా ఈ రోజు, రేపు, ఎల్లుండి ఖచ్చితంగా పదమూడు మందిని ప్రతి రెండు పంచాయతీలకు పన్నెండు రెండు ఇరవై నాలుగు, ఒక పంచాయతీకి ఒకరు, పదమూడు మందిని రెండు పంచాయతీలకు ఒక ఇన్ఛార్జ్ చొప్పున నియమించడం జరిగింది. ఈ రెండు పంచాయతీలకు ఇచ్చిన ఇన్ఛార్జ్ ఆ గ్రామంలోకి వెళ్ళి ఈ కార్యక్రమం చేయాలా. అదేవిధంగా ఈ రెండు పంచాయతీ ఇన్ఛార్జ్ కాకుండా మూడు నాలుగు పంచాయతీలకు ఒక ఏడు మంది ఉన్నారు. వీళ్ళందరూ కలిసి ఆ పంచాయతీలో తిరిగి మూడు రోజులు ఈ కార్యక్రమాన్ని చేయాలా. రోజుకు ఒక పంచాయతీ అంటే ఆ పన్నెండు మంది పోతారు కదా, ఈ రోజు ఒక పంచాయతీ, రేపు ఒక పంచాయతీ అయిపోతారు. ఆ ఏదైతే అయిందో దాన్ని ఈరోజు వాట్సాప్ గ్రూపు ఈరోజు సాయంత్రానికి ఆ పంచాయతీకి సంబంధించి వైఎస్ఆర్సీపీ పుంగనూరు పక్కన పంచాయతీ పేరు, అదేవిధంగా ఫేస్బుక్ పేజ్, ఈ రెండు కూడా ఈ రోజు జరిగే పంచాయతీ సాయంత్రానికి ఎంత లేట్ అయినా కూడా దీన్ని ఆ పంచాయతీలో ఆ పంచాయతీలో కొంతమంది తక్కువ లేకుండా పంచాయతీ బట్టి రెండు వందలు మూడు వందలు, కల్లూరు అయితే ఐదు ఆరు వందలతో కూడా పూర్తిగా వైఎస్ఆర్సీపీ పార్టీ సానుభూతి పరులు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి అభిమానులు, పెద్దిరెడ్డి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు మాత్రమే ఈ గ్రూప్ లో చేయవలసిందిగా మిమ్మల్ని అందరూ తెలియజేస్తూ, ఈ మూడు రోజుల తర్వాత ఐదు, ఆరు, ఏడు తేదీలు, ఈ మూడు తేదీల్లో కూడా ఏ పంచాయతీలో ఎప్పుడు మీటింగ్ అనేది ఉంటుంది. ప్రతి పంచాయతీలోన ఈ రోజు సాయంత్రానికి షెడ్యూల్ ఇస్తారు. ఐదో తేదీ ఏ టైం, ఏ ఏ పంచాయతీలో ఏ టైమింగ్ అనేది ఆ రోజు ఆ పంచాయతీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల సమావేశం లాగా ఏర్పాటు చేసుకొని అక్కడ గ్రామ కమిటీలు ఏర్పాటు చేసుకోవాలి. మనం పంచాయతీ గ్రామ కమిటీ, గ్రామ కమిటీలో గ్రామ కమిటీ అధ్యక్షుడు ఉంటారు, నలుగురు ప్రధాన కార్యదర్శులు, నలుగురు కార్యదర్శులు ఉంటారు. అదేవిధంగా యువజన విభాగం, రైతు విభాగం, మహిళా విభాగం, విద్యార్థి విభాగం, సోషల్ మీడియా, అవసరం అనుకుంటే ఇతర క్యాస్ట్ బేస్డ్ ఇవి కూడా, ఇవి మినిమం. ఇప్పుడు గ్రామ కమిటీలు తొమ్మిది మంది ఉంటారు. రైతు, మహిళ, యువజన, సోషల్ మీడియా, విద్యార్థి విభాగంలో, గ్రాడ్యుయేట్స్ విభాగంలో ఒక అధ్యక్షుడు, ఇద్దరు ప్రధాన కార్యదర్శులు, ఇద్దరు కార్యదర్శులు ఉంటారు. అంటే సుమారుగా ఈ కమిటీలన్నీ మనం వేస్తే ఒక పంచాయతీకి మినిమం యాభై ఎనిమిది మంది వస్తారు. ఈ యాభై ఎనిమిది మందితో సపరేట్గా ఒక గ్రామ కమిటీ, ఒక గ్రూప్ ఉంటుంది. ప్రధానంగా ఈ నాలుగు ఈ వారం తర్వాత ప్రతి పంచాయతీకి సంబంధించి గ్రామ కమిటీ యాభై ఎనిమిది మందికి తక్కువ లేకుండా ఒక గ్రామ కమిటీ గ్రూప్ ఉంటుంది. వంద నుంచి నాలుగైదు వందల మందితో కలిపి ఒక పంచాయతీ కార్యకర్తల నాయకులు సంబంధించిన గ్రూప్ ఉంటుంది. ఒక ఫేస్బుక్ పేజ్ ఉంటుంది. ఈ మూడు ఈ నాలుగు రోజుల తర్వాత అందరికీ కూడా ఐదో తేదీ అంటే ఎల్లుండి ఐదో తేదీకి ఇవన్నీ కూడా ఉంటాయి. నాలుగో తేదీ మధ్యాహ్నానికి ఈ ఫోన్ నెంబర్లు అన్నీ కలెక్ట్ చేసిన తర్వాత నాలుగో తేదీ మధ్యాహ్నం కానీ, లేదు ఏడో తేదీ ఈ గ్రామ కమిటీలు అయిపోయింది మధ్యాహ్నం కానీ, నియోజకవర్గ వ్యాప్తంగా సుమారుగా పదహైదు వేల నుంచి ఇరవై వేల మంది గ్రూప్ అవుతారు. ఈ పదహైదు నుంచి ఇరవై వేల మంది గ్రూప్లో అందరికీ కూడా టెలికాన్ఫరెన్స్ వస్తుంది. ఇప్పుడు మీరు ఈ నెంబర్లు ఇస్తారు, గ్రామ పంచాయతీలో మీటింగ్ పెట్టినప్పుడు కానీ ఇప్పుడు ఎవరెవరు నెంబర్లు మీరు తీసుకుంటా ఉన్నారో వీళ్ళందరికీ చెప్పండి. నాలుగో తేదీ మధ్యాహ్నం ఒంటి గంటకు కానీ, ఏడో తేదీ మధ్యాహ్నం ఒంటి గంటకు కానీ ఈ అందరితో కూడా మన ప్రియతమ నాయకులు పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు టెలికాన్ఫరెన్స్ లో ఈ పదహైదు నుంచి ఇరవై వేల మందితో అందరితో నేరుగా మాట్లాడతారు. ఈ రాష్ట్ర చరిత్రలోనే ఒక సువర్ణ అధ్యాయం. ఎందుకంటే ఇన్ని వేల మందితో టెలికాన్ఫరెన్స్ జరపడం అనేది ఇంతవరకు ఎప్పుడూ జరిగిండదు. కాబట్టి మనం తీసుకునే అందరి నెంబర్లకు తెలియజెప్పండి. ఆ కాల్ వచ్చినప్పుడు అటెంప్ట్ చేయాలా, వెయిట్ చేయాలా, వాళ్ళు ఇచ్చిన సందేశం విని మనం ఏ విధంగా భవిష్యత్తులో ముందుకు పోవాలనే కార్యక్రమాన్ని కూడా మన పెద్ద ఆయన దిశానిర్దేశం చేస్తారు. కాబట్టి ఈ ఈ నాలుగు రోజులు అందరూ కూడా మెయిన్ ఈ రోజు, రేపు, ఎల్లుండి ఫోన్ నెంబర్ ఐదు, ఆరు, ఏడు తేదీలు షెడ్యూల్ ప్రకారం ఆ పంచాయతీలు అందరినీ పిల్లలు మనం యాభై నుంచి వంద, రెండు వందల మంది పిలిచి ఒక చోట కూర్చొని ఎక్కడో చోట ఆ పంచాయతీ సంబంధించిన నాయకులందరూ కూడా ఒక రచ్చబండో, గుడో, బడో, మనకు సంబంధించిన ఎవరినో ఇంటికాడనో ఎక్కడో చోట కుర్చీలు వేస్తారో రచ్చబండ కింద ఎక్కడైనా కూర్చోవాలా. ఆ ఫోటోలన్నీ కూడా నోట్ క్యాంప్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఐదు, ఆరు, ఏడు తేదీల్లో షెడ్యూల్ ప్రకారం జరిగే గ్రామ పంచాయతీలు అందరూ కూడా దీని ప్రకారం ఫాలో కావాల్సిందిగా మీ అందరినీ అభ్యర్థిస్తూ.
కార్యక్రమం తర్వాత తర్వాత జోహార్ వైఎస్ఆర్! పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం! పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం! పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం!
జై జగన్, జై జగన్, జై జగన్.